ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఊహించని విధంగా ఒక కూటమికి అద్భుతమైన మెజారిటీని తీసుకొచ్చినందుకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కులమతాలకు అతీతంగా ఈరోజు వార్ వన్ సైడ్ అన్నట్టు అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. ఈ అద్భుతమైన విజయాన్ని ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ ఎన్నికల్లో అనేక మంది నాకు తెలిసిన మిత్రులు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. జనసేన పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీలో కావచ్చు. వారందరికీ కూడా నేను కంగ్రాచులేషన్ చెబుతూ ఈరోజు ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాల నుంచి అతి దారుణమైన పరిస్థితుల్లో అనేక మంది ఇబ్బందులు పడుతూ ఎవరు కూడా ఎవరికి చెప్పుకునే పరిస్థితి లేదు. ఏదైనా చెప్పాలంటే ఏమవుద్దో, నాకేమవుద్దో అనే గజగజలాడిపోతా ఉన్న పరిస్థితి చూసాం మనం. మరి అలాంటి పరిపాలన నుంచి ఒక ఊహించని విధంగా ఉన్న అధికార పార్టీ మీద వ్యతిరేకత అనేది ఏ రకంగా ఉంటుందో వాళ్ళు మనం చవిచూసాం. ఎగ్జిట్ పోల్స్ మనకు చెబుతున్నారు గత 3-4 రోజుల నుంచి. దానికన్నా భిన్నంగా ఊహించని విధంగా ఒక అద్భుతమైన మ్యాండేటరీ ఇచ్చారు కూటమికి. చాలా సంతోషం. ఎప్పుడైనా కానీ అధికార మదం తలకెత్తి ఇష్టం వచ్చినట్టుగా మేమే, మాకు ఎదురు లేదనుకుంటూ అన్నీ వాళ్ళకి నచ్చని వారిని కులాల పేరుతో, అలాగే నచ్చని వాళ్ళని వ్యక్తిగత విమర్శలతో దూషించడం, తప్పుడు కేసులు పెట్టడం, నచ్చని మీడియాలను కూడా పైకి రానియకుండా తొక్కేయడం, ఈ రకంగా మనం చూస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున కూటమి విజయం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తను చేసిన త్యాగానికి ఆయనకి హ్యాట్సాప్ చెబుతున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజున కులమతాలకు అతీతంగా ముఖ్యంగా కాపు కులం అంతా కూడా వన్ సైడ్ అయ్యి ఈసారి ఆయన గెలిపించుకోవాలి. 21 మందికి 21 మందికి గెలిపించడం కాకుండా కూటమి అభ్యర్థులందరినీ కూడా ఉవ్వెత్తున ఈ కాపు ప్రజానీకం వన్ సైడ్ అయ్యి ఇవాళ ఓటేయడం చాలా సంతోషం. ముఖ్యంగా కాపు, బలిజ, తెలగ కుల సోదరులందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
మరి నిన్న కాక మొన్న గూడూరులో ఒక కార్యక్రమానికి వెళ్ళాను, వారు కూడా అదే చెప్పారు, మేమందరం తెలుగుదేశానికి వేసామండి ఇక్కడ అని. చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కొత్తగా ఏర్పడబోయే ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తుందని, గతంలో చేసిన తప్పులన్నింటి కూడా వెలికితీసి ఎవరైతే ఈ రౌడీయిజాన్ని ప్రోత్సహించారో, ఎవరైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారో, ముఖ్యంగా మీడియాలు కూడా ఒక వర్గంగా ఏర్పడిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరి మీద పడితే వాళ్ళ మీద అసత్యాలు ప్రచారం చేస్తూ చేసిన మీడియాలు కూడా ఈరోజు మీరు ఆలోచించుకోవాలి. ఒక పార్టీ కొమ్ము కాయటం, ఇష్టం వచ్చినట్టు వారిని భుజానేసుకురావటం, నచ్చని వాళ్ళ మీద అసత్య ప్రచారాలు వార్తలు కల్పించేయడం కూడా చాలా తప్పండి. మీడియా ఎప్పుడూ నిష్పక్షపాతంగా ఉండాలి. అందుకే మేము వస్తున్నాం నెంబర్ 1 న్యూస్ మళ్ళీ విజయవాడ కేంద్రంగా ఒక అద్భుతంగా మళ్ళీ తీర్చిదిద్దుతున్నాం, సామాన్యుల చేతిలో సామాజిక అస్త్రంగా అది తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ నూతన ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ నెంబర్ 1 ఛానల్ విజయవాడలోని నడిబొడ్డులో త్వరలో మనం పెద్ద ఆఫీసు లాంచ్ చేసుకుంటాం. ఎందుకంటే మాకు కూడా అనిశ్చితి, రాజధాని లేదు, ఏంటో మరి ఈ ఉన్న ప్రభుత్వం వస్తే ఎక్కడో రాజధాని వైజాగ్లో పెడతానంటున్నారు, ఇంత ఎస్టాబ్లిష్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మరి ఏమవుద్దో తెలియని పరిస్థితి మాలాంటి కొందని ఇంకా సామాన్య పరిస్థితి అని చెప్పండి. కాబట్టి ఈ విజయాన్ని ప్రజా విజయంగా భావిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అలాగే వారి కోసం పనిచేసిన అన్ని వర్గాల ప్రజలను కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దవారు, ఆయన సారథ్యంలో ఈ రాష్ట్రం ముందుకెళ్లాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒకటే ఎన్డీఏ కూటమిగా ఉంది కాబట్టి ఈ రాష్ట్రం చాలా ముందుకెళ్తుందని మేము నమ్ముతూ చాలా సంతోషంగా ఈ వీడియోని చేస్తున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు కాపు కులం అంతా కూడా ఒక ఐక్యమై ఒక పట్టుదలతో ఒక రోషంతో గెలిపించుకోవాలి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు అన్నారని దానికి కారణం ముద్రగడ పద్మనాభం గారు. మరి ఆయన ఎందుకన్నాడో తెలియదు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని దూషించడం కానీ, తన పేరు మార్చుకుంటానంటే కానీ, దాంతో కాపుల్లో ఒక పట్టుదల వచ్చింది. ఏంటి మనలో ఒక నాయకుడు వచ్చాడు వంగవీటి మోహన్ గారు, తర్వాత ఆయనతో మనం ప్రయాణం చేద్దాం అనుకుంటే ఈ యొక్క మన పెద్ద ఆయన ఇట్లా చేయడం ఏంటి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్న బలిజలు కాపులందరూ కూడా ఇంకా ఎక్కువ రోషంతో ఐక్యమై గెలిపించారు. కాబట్టి ముద్రగడ పద్మనాభం గారికి కూడా ప్రత్యేకంగా thanks చెబుతాం, ఈ కాపు కులం ఐక్యం అవడానికి మీరే కారణం అని. సో ముందు ముందు రోజుల్లో మన కాపులు, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, కమ్మ, ఆల్ క్యాస్ట్లు మనం కలిసి ముందుకెళ్ళి ప్రభుత్వం మంచిగా పరిపాలించేందుకు చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.